ఈమె మా ఇంట్లో పనిచేస్తున్న రేణుక. ఈమెది బాధ ఏంటో తెలుసుకుందాం ఇవాళ. రేణుక, మీ అమ్మాయికి, పెద్ద పాపకి ఏమైంది?
మా పాప వికలాంగులమ్మ. మా పాపకి మాటలు రావు, కాళ్ళు చక్కగా లేవు. పదహైదు సంవత్సరాల నుంచి పింఛన్కి పెడతానే ఉన్నా కానీ రావడం లేదమ్మా. మా వాలంటీర్ ఆమెకు చెప్తే అసలు ఏం పట్టించుకోవడం లేదామె.
వాలంటీర్ అంటే సమస్యలు తీర్చడానికి, ఎదుటి వాళ్ళ స- కష్టాలు తీర్చుకుని పెన్షన్ రాయటానికే కదా ఆవిడ ఉంది. మరి మీరు ఎప్పుడు క్వశ్చన్ చేయలేదా?
అడిగినానమ్మా, వస్తుందమ్మా, మా మా చేతిలో ఏముంది, గవర్నమెంట్ నుంచి రాకుంటే మేమేం చేయాలని చెప్తుంది ఆమె.
ఉమ్,
ఏదొచ్చినా మాకేం చెప్పదు ఆమె.
ఉమ్,
మేమే పోయి ఆమె ఉన్న దగ్గరకు పోయి ఏదైనా సంతకాలు పెట్టాలన్నా కూడా మేమే పోయి పెట్టించుకొని రావాలి.
ఉమ్.
ఆమె ఇంటికి వచ్చి మటుకు ఏం చెప్పదమ్మా మాకు.
పిల్లకి ఇన్ని సంవత్సరాల నుంచి మాటలు లేవు.
పదహైదు సంవత్సరాలమ్మ.
పదిహేను సంవత్సరాల నుంచి ఎట్లాంటి పెన్షన్ అందకుండా పాపకి నువ్వే అన్నీ చేసుకుంటూ ఒంటరి మహిళ, ఏమీ భర్త ఆసరా లేదు, చిన్న పాపను చదివించుకుంటూ పెద్ద పాపని ఇంట్లో పెట్టుకుని తన ఆలనా పాలనా చూసుకుంటూ మొత్తం నువ్వే గడుపుతున్నావు.
అవునమ్మా, ఏం చేస్తావు, నా మొగుడు తాగి ఇంకా నా దగ్గర ఆరు నెలలు ఉన్నాడంటే సంవత్సరం విడిచిపెట్టి వెళ్ళిపోతాడమ్మా.
మరి ఉమ్, ఉమ్, ఉమ్,
ఉండడు నా దగ్గర చక్కగా. ఇంకా పిల్ల చూస్తే అట్లా ఉంది.
ఉమ్.
పెద్ద చిన్న పాప ఒక్కతే బాగుందమ్మా. ఆ పాపని ఇళ్ళల్లో పని చేసుకొని నేను ఏదో చేసుకుంటూ ఉంటున్నానమ్మా.
మరి మొన్న పెద్ద పాపని స్కూల్లో చేర్పించాలి, ఆ పాప కూడా అందరిలాగా చదువుకోవాలి, చాలా బాగా చదువుతుంది, చదవాలని కోరిక ఉంది అంటే మరి స్కూల్లో ఎందుకు చేర్పించుకోలేదు మీ పాపని?
అదే ఇట్లా వికలాంగులాగా ఉందనే చేర్చుకోలేదమ్మా. కింద దొబ్బితే మా స్కూల్ పైకి గొడవకు వస్తారు, మా మీదకి కేసు పెడతారని చెప్పి భయపడి చేర్చుకోలేదు. అట్లా సంవత్సరం రెండేళ్ళు ఇంట్లోనే పెట్టుకున్నామ్మా బడికి పోకుండా.
ఉమ్.
పాపనేమో స్కూల్ కావాలి స్కూల్ కావాలని ఏడుస్తుంటే ఈసారి అమ్మ వాళ్ళని పట్టుకొని చేర్చుకున్నానమ్మ ఎట్లో ఒకట్లా తిప్పలు పడి.
వీళ్ళ పెద్ద పాపకి మాటలు రావు, మామూలు స్కూల్లో చేర్పించాలని చాలా ప్రయత్నం చేసిందండి. ఎవరు చేర్చుకోకపోతే మొన్న నేను వెళ్ళి మాట్లాడి పాపని స్కూల్లో చేర్పించడం జరిగింది. కానీ వాళ్ళు ఏమంటున్నారంటే హ్యాండిక్యాప్టెడ్ ఉన్న స్కూల్లో చేర్పించుకోవాలి కానీ మా స్కూల్లో ఎందుకు తీసుకొచ్చి చేర్పిస్తున్నారు అంటున్నారు. ఈ పాప మాటలైతే రావు కానీ చదువుకోవాలని కాంక్ష, కొంచెం పైకి రావాలని, ఏదన్నా షాపుల్లో కానీ ఎక్కడన్నా హాస్పిటల్ కానీ పెడితే పాప కొంచెం పైకి వస్తుంది, తన దారిని తను బతుకుతుంది కాళ్ళ మీద అని చెప్పి తల్లి తాపత్రయం అండి. అందుకోసం ఆ పాపని తీసుకెళ్ళి ఎంత కష్టమైనా పాపం ఇంట్లో పనులు చేసుకుంటూ పిల్లలిద్దరినీ ఒక్క ఒంటరి మహిళ చదివించుకుంటూ వస్తుంది. కానీ వాలంటీర్ల వ్యవస్థ వల్ల ఒక ఏరియాలో బాగానే పట్టించుకుంటున్నారు వాలంటీర్లు, ఒక ఏరియాలో పట్టించుకోకుండా ఈ అమ్మకి పదిహేను ఏళ్ల నుంచి అన్యాయం జరుగుతూనే ఉంది. ఎలాంటి ఫంక్షను అందకపోగా పిల్లలకి చాలా ఇబ్బందికి గురి చేస్తున్నారు. ఒంటరిగా ఉంటూ ఇలా ఇద్దరు పిల్లల్ని చదివించుకుంటూ, ఒక పిల్ల మూగమ్మాయి మేము స్కూల్లో చేర్పించుకోమని చాలామంది ఒత్తిడి తెస్తున్నా సరే అమ్మాయి పోరాడి వాళ్ళ వీళ్ళ కాళ్ళు పట్టుకుని పాపం పెద్ద పిల్లని స్కూల్లో చేర్పించుకుంది. ఇలాంటి వాళ్ళకి మనవంతు సహాయం చేయాలి అంటే మీ అందరి తోడ్పాటు కూడా కావాలని నా వైపు నుంచి కోరిక. కనుక నీ దీని గురించి నీ వే నీ ఆహ్, వైపు నుంచి ఏంటి రేణుక?
నాకదే అమ్మా, ఏమన్నా సాయం చేస్తే బాగుంటుందని ఆశిస్తున్నమ్మా. నాకు పింఛ
గవర్నమెంట్ తరపు నుంచి గవర్నమెంట్ తరపు నుంచి పాపకు పింఛను కావాలి.
పింఛను కావాలమ్మా.
హ్మ్.
పింఛను వచ్చినా కూడా ఆమె బతుకు ఆమె బతుకుతుంది కదా అనే ధైర్యం అమ్మా.
హ్మ్.
నాకు ఆరోగ్యం బాగలేదమ్మా.
ఈ హ్మ్. హ్మ్.
తలనొప్పి ఎక్కువ అయిపోయి చాలా ఆరోగ్యం బాగాలేదు.
హ్మ్. అవును. అవును. అవును.
అలాగే చేసుకుంటున్నా.
హ్మ్.
ఏమవుతుందో నాకే తెలియట్లేదమ్మా.
అవును. అవును.
దానివల్ల పాప వచ్చినా కూడా నేను ఏమన్నా అయిపోయినా పాపకు పింఛనన్నా వస్తుంది కదా అనే ఆశ తప్పనిచ్చి ఏం లేదమ్మా.
ఆశతో. అవును. అవును.
ఇప్పుడు చిన్న పాపకు ఎట్లాగో ఏమీ లేదు, ఆదాయము ఎక్కడి నుంచి ఆదాయము లేదు.
హ్మ్.
నేను చేస్తే తినాలి, లేకుంటే లేదమ్మా.
అవును. ఒకరోజు నాలుగు రోజులు పనికెళ్ళకపోతే ఆమె పనులు పోతూ ఉంటాయి. పిల్లలిద్దరూ పస్తు పడుకున్న సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. అందుకని గవర్నమెంట్ తరపు నుంచి అమ్మాయికి పింఛనొచ్చి ఏర్పాటు చేయాలని చెప్పి మా అందరి తరపు నుంచి, మీ తరపు నుంచి కూడా నేను కోరుకుంటున్నాను. దీనికి మీ సమాధానం?